కానొచ్చింది.
అమ్మా పంట వచ్చిందంట. ఒకటి జాకెట్ కట్ చేసి అడయ్యో అంటుంది.
రెండు మూడు రెండు పేపర్లు కట్ చేయి, ఆమె కట్ చేస్తుంది.
ఒకటి కట్ చేపిచ్చేస్తాను.
సరిపో. కట్ చేసుకుంది. కానొచ్చండి. బాగా కానొచ్చింది.
ఒక మాదిరి ఉంది. ఆ రూమ్లో కూర్చుంటే బాగొచ్చు.
కూర్చున్నావా?
నువ్వే నీ ఇష్టం, మళ్ళీ లేపినా నన్ను తిట్టుకోకూడదు. అయితేనా ఇప్పుడు పగలు కాబట్టి ఆ గేట్ కానిచ్చుకుంటే నీట్గా వచ్చింది.
హాయ్ అండి రాజు గారు, లైక్ చేసినందుకు thanks. అందరం భోంచేస్తాం రండి. సద్దన్నము, బెండకాయ పుల్లగూర, గోవాకు పచ్చడి, ఊరగాయ. అందరం తిన్నాం రండి. హాయ్ అండి, లైవ్ లేకండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ నచ్చితే చిన్న లైక్ చేయండి. నిన్న కాంటాలేదు తెల్ల.
అది వేసిందిలే.
ఏం బుర్రతో అంట. హాయ్ అండి, లైవ్లో ఆరు మంది ఉన్నారు. అందరం భోంచేస్తాం రండి. సద్దన్నము, బెండకాయ పుల్లగూర, గోవాకు ఊరగాయ. అందరం భోంచేస్తాం రండి. లైవ్లో ఆరు మంది ఉన్నారు. అందరం భోంచేస్తాం రండి.
బెండకాయ పుల్లగూర, గోవాకు ఊరగాయ. సద్దన్నం తిని బండి ఇంకా దొబ్బుకొని వ్యాపారానికి పోవాలి. అందుకు సద్దన్నం తింటున్నాను. తిని వ్యాపారానికి వెళ్తా. అండి, 7 మంది లైవ్లో ఉన్నారు. అందరం భోంచేస్తాం రండి. అందరం భోంచేస్తారండి. అలానే ఛానల్ నచ్చితే చిన్న లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. 12 మంది లైవ్లో ఉన్నారు. అందరం సద్దన్నము, గోవా కూరగాయ, బెండకాయ పుల్లగూర అన్నం తిన్నాం రండి. నేను వ్యాపారానికి పోవాలని పొద్దున్నే అన్నం తింటున్నాను సర్దిబువ్వ. మీరు కూడా తిందురండి. అలాగనే ఛానల్ నచ్చితే చిన్న లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బాగా చూస్తారు అంత ముందు ఒక లైక్ కొట్టారు. 8 మంది లైవ్లో ఉన్నారు. అందరం భోంచేస్తాం రండి. ఏమ్మా ఇయ్యాలకి తింటున్నాం అనుకోవద్దు. నేను
9 అయింది లేకపోతే.
వ్యాపారానికి పోవాలని భోంచేస్తాను సద్దన్నం.
బెల్ల కొట్టినారు చూడు పిల్లలు.
వ్యాపారం పోతున్నాను. మామిడికాయలు, అంజూరాలు, దోసకాయలు, ఉసిరేగ్గాయలు అన్నీ బండికి పోసుకున్నాను. వ్యాపారం పోవాలి. ప్లీజ్ లైక్ కొట్టండి, లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ నచ్చితే చిన్న లైక్ కొట్టండి ప్లీజ్. శివమ్మ గారు, నాగేశ్ గారు, రాజు గారు, నాని గారు, వరలక్ష్మి గారు, శ్రీనివాసులు గారు అందరూ లైవ్లోకి రండి. ప్లీజ్ లైక్ కొట్టండి. అప్పుడు మాట లైకులు కొట్టడమే మాట.
అంత పొద్దున్న లైవ్ పెట్టదు.
ఇప్పుడు 10, 12 లైకులు, 20 లైకులు కూడా వచ్చాయి.
వచ్చండి. వీళ్ళు నేర్చుకున్నారు. ఈ కష్టం చేసుకునే వాళ్ళకు లైకులు ఎందుకు కొడతావు? కార్లల్లో, ఏసీలల్లో, విమానాలు ఎక్కే వాళ్ళు, రైళ్ళల్లో పోయే వాళ్ళకైతే లైకులు కొడతారు. ఒళ్ళొంచి కష్టం చేసి, చెమటోడిచి, పని చేసి వాళ్ళు అడిగితే లైకులు కొట్టరు వీళ్ళు. పెద్ద పెద్ద వాళ్ళకైతే లైకులు కొడతారు. పేదవాళ్ళకు కొడితే మళ్ళా సాయం ఉండదు. పెద్ద పెద్ద వాళ్ళు అయితే అన్ని సాయాలు చేస్తారు, వాళ్ళకైతే లైకులు కొడతారు. మాకెందుకు కొడతారు? సౌదీ వాళ్ళకు, కువైట్ వాళ్ళకు, హిందీ వాళ్ళకు, మన తన అని తేడా లేకుండా అందరికీ నేనైతే లైకులు కొడతా. మాకైతే ఒక్కరు కూడా లైకులు కొట్టరు. సౌదీ వాళ్ళు కొట్టరు, కువైట్ వాళ్ళు కొట్టరు, అరబ్బీ వాళ్ళు కొట్టరు, హిందీ వాళ్ళు కొట్టరు, వీళ్ళంతా ఇంగ్లీష్ వాళ్ళు కొట్టరు, ఎవరు కొట్టరు. ఛానల్ వాళ్ళకు కూడా, వీడియో ఛానళ్ళు చేసే వాళ్ళకు కూడా ఈ లైకులు కొడతాం. మళ్ళీ ఛానల్ వాళ్ళు కూడా ఒక్క లైక్ కొట్టరు. ఎవరు?
నేనేంది నువ్వు అంటే నేను నవ్వుకుంటే సెల్లులో చూస్తాను.
మళ్ళీ దీంట్లో మీడియా వాళ్ళు, ఛానల్ వాళ్ళు, వాళ్ళకు కూడా లైకులు కొడతా నేను. నాకైతే ఒక్కరు కూడా లైక్ కొట్టరు. అంటే వీళ్ళకేంది లైకులు కొడతావులే, అంతా మేమే ఉండే వాళ్ళు ఉండే వాళ్ళే సరి చేసుకోవాలా, లేని వాళ్ళు పేదవాళ్ళు పోవాలని. ఇప్పుడు ఒక చట్టం వచ్చిందా ఏంది?
చీమ.
దాన్ని తీసి గడ్డాన్ని పెడతాను.
ఆడ నీళ్ళు పడింటే ఎన్ని చీమలు వచ్చి తాగినాయి తెలుసా?
పైన.
రౌండ్గా చుట్టుకొని మళ్ళీ ఇక్కడ యాడనో ఈగ చచ్చిపోయింటే ఈ నుంచి ఇట్లా లాక్కొచ్చింది.
లైవ్ లేకి రండి, లైక్ చేయండి. హాయ్ అండి, లైవ్ లేకి రండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ నచ్చితే చిన్న లైక్ చేయండి ప్లీజ్.
ఎవరు లైక్ చేసినారు సిన్ని?
కామెంటా?
లైక్ చేసినారు రెండు.
కరుణాకర్ గారు చాలా రోజులకు వచ్చినారు.
హాయ్ నాన్న కరుణాకర్ గారు, భోజనం తిన్నాం రండి. సద్దన్నము, గోవాకు పుల్లగూర, బెండకాయ పుల్లగూర. బండి ఇంకా సరుకు వేసుకున్నా, బండి దొబ్బుకొని పోవాలని అన్నం తింటున్నాను. మీరు కూడా భోంచేచ్చు రండి నాన్న. బాగుండారా నాన్న? చాన్నాళ్ళకి వచ్చినావే. నేనైతే నీ వీడియోలు చూస్తానే ఉంటా, లైకులు కొడతానే ఉంటా. నువ్వేదో కూరలన్నీ కొత్త కొత్త రకం కూరలు, నువ్వు చపాతీలు, వంటలు చేసేది, కలిపేది, తినేది చెప్తా, మిషన్ టైలర్ గుడ్డలు కుట్టుకుంటా, అవన్నీ చూస్తానే ఉంటానన్న. నాకైతే చదువు రాదు, నేనైతే లైకులు మాత్రం కొడతాంట. భోంచేస్తాం రండి నాన్న అందరం. హాయ్ అండి, లైవ్ లేక రండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టండి. భోంచేస్తాం రా నాన్న కరుణాకర్ గారు, అన్నం తిన్నాం రండి. సిన్ని సూడి సెల్లులో.
బాగున్నా అక్క అని పెట్టినారు.
Thanks నాన్న, నువ్వు బాగుండాలని నేను కూడా కోరుకుంటా అంట, అదే నేడుకుంటా అంట. నువ్వు బాగుంటే మేము అందరం బాగుండేటే నాన్న. ఏమంటే రెండుసేపు లైవ్ పెడదాం తట్టుకో, నేను బండి పోయేదానా అని బో తింటా లైవ్ పెట్టా. హాయ్ అండి, లైవ్ లేక రండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ నచ్చితే చిన్న కామెంట్ కొట్టండి ప్లీజ్. లైవ్ లేకి రండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ నచ్చితే చిన్న లైక్ కొట్టండి ప్లీజ్.
మీ ప్రతి లైవ్కి వచ్చి లైక్ చేసి వెళ్తున్నమ్మా.
Thanks నాన్న.
97.
నేను మాత్రం ఆడ వ్యాపారం కాడ కూర్చుంటే నీది ఇంకొకరు జమలవాడికి ఆయన పేరు ఏం పేరు?
రాజు గారి.
రాజుగారు కదా, రాజుగారిది నీది మాత్రం మీ ఇద్దరి మాత్రం ఎప్పుడు చూస్తానంట లైవ్. నువ్వు లైవ్ ఎప్పుడు పెడతావో నాకు తెలియదు కానీ నీ ఛానల్ మాత్రం చూసి లైకులు కొడతా వచ్చా రాజుగారికి నీకు ఇద్దరికి. వ్యాపారం కాడ పని వ్యాపారం లేనప్పుడు కూర్చొని చూస్తా ఎవరు ఎట్టొచ్చానని చూసి లైకులు మాత్రం ఖచ్చితంగా కొడతాంట. నీ చూసిన దాంట్లో 4-5 లైకులైనా అన్నిట్లకు తీసుకుంటా కొట్టుకుంటా వచ్చా. నాకైతే అవి రావు పెట్టేటి మీ మాదిరి, అందుకు లైకులు కొడతాంట. మళ్ళీ ఎంత పెట్టినారు సిన్ని?
మళ్ళీ వచ్చిందా? దండం పెట్టినాను నీకు, thanks అని.
Thanks నాన్న. దండం పెట్టుకోవాల్సిన అవసరం ఏం లేదు. నేను లైక్ కొడితే ఏం కాదు, అందరం బాగుండాలని లైక్ కొడతా. మన ఛానళ్ళల్లో చాలా మంది ఉన్నాయి, వాళ్ళకు కూడా కొడతానే ఉంటా నేను. సరేగా, నీకు టైం అయిందా?
అదే ఈ రెండు అటు వచ్చినారా మళ్ళీ ఏమన్నా?
ఎవరు రాలేదు.
దాంట్లోనే.
లేదు, ఇంకా నేను పెట్టేసి బండి దుప్పుకొని పోతామ్మా. నేను పోతే చిన్న దుబ్బుకుంటా. Thanks నాన్న కరుణాకర్ గారు. ఇంకా నేను కూడా వ్యాపారానికి పోతున్నాను, కాయలన్నీ బండి దొబ్బుకొని మళ్ళా వ్యాపారం కాడిపోయి కూర్చున్నాక మళ్ళా లైకులు కొడతాను. వచ్చింది చిన్ని.
సరే కానీ.
Thanks నాన్న. బాయ్ అందరికీ, బాయ్.